నేను చూస్తున్నా ఇన్న ఇబ్బంది లేదు అది ఆంగ్లేయీకి పోతాను నేను వెటిలా హాలి వైస్ ఇస్తున్నా వైస్ సే పడుతున్నా సి నేను చూస్తున్నా கரெக்ட் நானு ஓகேவா பேசலாமா ஓகே சிமா எட் பண்றது நம்ம சிஎஸ் டி இங்க இருக்கா ஓகே மேடம் ஷாப்பிங் 68 ஏ கదా இது 68 ఇక్కడే అందరికి నమస్కారం సో ఇవాళ రెవెన్యూ సిబ్బంది అండ్ సివిల్ సప్లై సిబ్బంది అలానే మన లోకల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ షాప్ నెంబర్ సిక్స్టీ ఎయిట్ కి రావడం సిక్స్టీ ఎయిట్ కి రావడం జరిగింది మీ అందరికి తెలిసినట్టుగా సైక్లోన్ ఏదైతే చూపించిందో మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ముందస్తుగా చర్యలు తీసుకోవడం వల్ల మనకి ఏం ఇంపాక్ట్ అనేది మేజర్ గా జరగపోవడం వల్ల మనం చాలా అదృష్టవంతులుగానే భావించాలి అలానే మన మినిస్టర్ గారి ఆదేశాల మేరకు అలానే డిస్టిక్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇది జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేసి ఆ రిలీఫ్ క్యాంప్స్ ఏదైతే ముందస్తుగానే ఆర్గనైజ్ చేసిందో అందులో ఉన్న రిలీఫ్ క్యాంప్స్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ జియో రిలీజ్ చేయడం జరిగింది ఇరవై ఐదు కేజీలు బియ్యం అండ్ పప్పు అవన్నీ ఎసెన్షియల్ కామోడిటీస్ ఏదైతే అంటామో వాళ్ళకి అందజేయడంలో ఈ ఎఫ్పి షాప్స్ నిన్నే కొంచెం ఈ రోజు నుంచి మేము సప్లై అనేది చేయడం జరిగింది ఎఫ్పి షాప్ కి ఉదయం నుంచి ప్రతి ఎంఎల్ఎస్ పాయింట్స్ నుంచి తహసీల్దార్స్ కానీ సిఎస్డిటీస్ కానీ వాళ్ళు అక్కడ నుంచి ఆ సరుకులు అన్ని కూడా రవాణా చేసి ఎఫ్పి షాప్స్ కి అందించడం జరిగింది ఆ ఎఫ్పి షాప్స్ ని ఏదైతే మ్యాపింగ్ అయితే జరిగాయో రైస్ కార్డ్స్ హోల్డర్స్ వాళ్ళందరికీ ఇప్పుడు అది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది సో కంప్లీట్ డిస్ట్రిక్ట్ అంతా కూడా అండ్ అర్బన్ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మార్నింగ్ నుంచి మన సిఎస్డిటి డిటి అండ్ తహసీల్దార్ చాలా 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 క్రిటికల్ గా ఇది హోల్డ్ చేసి ఇప్పుడు అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది కదా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ సెవెన్ మనకి ఆల్ మన నెల్లూరు డివిజన్ పరంగా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు వాళ్ళందరూ కూడా మార్నింగ్ నేను కోవర్కి వెళ్ళడం జరిగింది అలానే ఎందుకు పెట్టీ గురి మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ కి సో లాస్ట్ ఇప్పుడు ఇక్కడ డంప అవగానే వెంటనే ఇక్కడ అన్ని రిలీజ్ చేయడం జరిగింది సో ఈవినింగ్ కల్లా ఇవాళ నైట్ కల్లా ఆల్ ది డిస్ట్రిబ్యూషన్ అనేది జరగడం ఉంటుంది ఎవరైనా అందుబాటులో లేకపోతే రేపు మార్నింగ్ కూడా వచ్చి వాళ్ళు తీసుకోవచ్చు మ్యాపింగ్ అయితే జరిగిపోయింది థ్యాంక్ యూ ఆయన పొడుగు నాయకుడు అందుకే చెప్పాం పొడుగు నాయకుడు నమస్కారం తుఫాన్ సందర్భంగా ఏర్పడిన ఏర్పడిన సందర్భంగా జరిగిన నష్టానికి గాను రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ రోజు ఏదైతే పార్షికంగా కావచ్చు పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి వాళ్ళకి కావచ్చు ఈ రోజు గవర్నమెంట్ ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీలు చొప్పున వాళ్ళకి పప్పు అయితేనేమి ఉల్లిపాయలు అయితేనేమి నూనెనేమి ఆయిల్ అయితేనేవి అన్ని కూడా సప్లై చేస్తున్నారు షాప్ నెంబర్ రేషన్ షాప్ నెంబర్ అరవై ఏడు అరవై ఎనిమిది స్వామి దగ్గర ఈ ఏర్పాట్లన్నీ కూడా ఆర్డీ గారు తహసీల్దార్ గారు వచ్చి ఇప్పుడే పర్యవేక్షించి వాళ్ళ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే ఇప్పుడే లబ్ధిదారులందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది ఈ యొక్క ప్రక్రియ నారా చంద్రబాబు నాయుడు గారు ఇదేదైతే ఆదేశించారు దాని ప్రకారం మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రాష్ట్ర మంత్రి ఒంగూరు నారాయణ గారు సహా సూచనల మేరకు రోజు అధికార సిబ్బంది కూడా యంత్రాంగం కూడా అందరూ కూడా సంసిద్ధమై వాళ్ళకి కావలసినటువంటి ఏర్పాటు అన్ని కూడా చూసుకోవడం ఇప్పుడే మొదలు పెట్టారు మా యొక్క అర్బన్ లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నిర్విరామంగా ఎంతమందికి అయితే వాళ్ళు మ్యాప్ చేసుకో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉదయం అయితే ఉదయం కానీ ఇప్పుడు కానీ ఎవరన్నా కూడా మిస్ అయినా కూడా ఉదయం కూడా తప్పకుండా అందరికీ ఏర్పాటు చేసి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా చేయడానికి ఆర్డిఓ గారు తహసీల్దార్ గారు ఇప్పుడే మన డీలా దగ్గరగా చెప్పేసి వెళ్లారు కాబట్టి ఎవరు కూడా ఆధైర్యపడవద్దు గవర్నమెంట్ పూర్తిగా సహ సహాయ సహకారాలు అందిస్తుంది కనుక మీ అందరూ కూడా ఒక తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీ వైపు ఉండవలసిందిగా మేము ఆ పార్టీ తరఫున అందరికీ కూటమి ప్రభుత్వం తరఫున మేమందరం కూడా వినవించుకుంటున్నాం జై హింద్ జై తెలుగుదేశం

ধন্য <laughs> <Dans laughs> 何が सणश에गे स्शनश सacao कर सा occurs खर जीए बन्याल secondonh सटेरे भया सम्टEt घसते抗ाद दो राया మా కోకూరు శ్రీనివాసులు గారు ఆ స్కూల్లో చేరాకూరు అన్నగారు స్కూల్లో చేరా తిక్తా ఉన్నా ఇక్కడ കൊടുക്കൊ അസ ഗുഡ് ആ ഇപ്പം आले عايز يبرد عايز يبردنا سي من بركنا علشان ओके मैडम शॉप नंबर 68 है कदा ये 68 67 65 दोनों साथ में है 68 इकडे शॉप शॉप बहुत बेटा तो मतलब अपना लिया है कदा ये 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 मतलब पॉइंट टू हम्म कार्ड को करना है ओके मैडम అందరికీ నమస్కారం సో ఇవాళ రెవెన్యూ సిబ్బంది అండ్ సివిల్ సప్లై సిబ్బంది అలానే మన లోకల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ షాప్ నెంబర్ సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ సెవెన్ సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్ కి రావడం జరిగింది మీ అందరికి తెలిసినట్టుగా సైక్లోన్ మొంత ఏదైతే మనకు ప్రభావం చూపించిందో మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ముందస్తుగా చర్యలు తీసుకోవడం వల్ల మనకి ఏం ఇంపాక్ట్ అనేది మేజర్ గా జరగపోవడం వల్ల మనం చాలా అదృష్టవంతులుగానే భావించాలి అలానే మన మినిస్టర్ గారి ఆదేశాల మేరకు అలానే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇది జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేసి ఆ రిలీఫ్ క్యాంప్స్ ఏదైతే ముందస్తుగానే ఆర్గనైజ్ చేసిందో అందులో ఉన్న రిలీఫ్ క్యాంప్స్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయడం జరిగింది ఇరవై ఐదు కేజీల బియ్యం అండ్ పప్పు అవన్నీ ఎసెన్షియల్ కామోడిటీస్ ఏదైతే అంటామో వాళ్ళకి అందజేయడంలో ఈ ఎఫ్పి షాప్స్ నిన్నే తక్కువ కొంచం పట్టింది ఈ రోజు నుంచి మేము సప్లై అనేది చేయడం జరిగింది ఎఫ్పి షాప్ కి ఉదయం నుంచి ప్రతి ఎంఎల్ఎస్ పాయింట్స్ నుంచి తహసీల్దార్స్ కానీ సిఎస్ డిటీస్ కానీ వాళ్ళు అక్కడ నుంచి ఆ సరుకులు అన్ని కూడా రవాణా చేసి ఎఫ్పి షాప్స్ కి అందించడం జరిగింది ఆ ఎఫ్పి షాప్స్ ని ఏదైతే మ్యాపింగ్ అయితే జరిగాయో రైస్ కార్డ్స్ హోల్డర్స్ వాళ్ళందరికి ఇప్పుడు అది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది సో కంప్లీట్ డిస్ట్రిక్ట్ అంతా కూడా అండ్ అర్బన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మార్నింగ్ నుంచి మన సిఎస్డిటి అండ్ తహసీల్దార్ చాలా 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 క్రిటికల్ గా ఇది హోల్డ్ చేసి ఇప్పుడు ఎసెన్షియల్ కాంపిటీస్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది వన్ వన్ సెవెన్ కదా ఇప్పుడు మనకి మన నెల్లూరు డివిజన్ పరంగా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు వాళ్ళందరూ కూడా మార్నింగ్ నేను కోవూరుకు వెళ్ళడం జరిగింది అలానే ఇందుకూరు పెట్టీడూరు మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ కి సో లాస్ట్ ఇప్పుడు ఇక్కడ డంప్ అవ్వగానే వెంటనే ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది సో ఈవినింగ్ కల్లా ఇవాళ నైట్ కల్లా ఆల్ దిస్ట్రిబ్యూషన్ అనేది జరగడం ఉంటది ఎవరైనా అందుబాటులో లేకపోతే రేపు మార్నింగ్ కూడా వచ్చి వాళ్ళు తీసుకోవచ్చు మ్యాపింగ్ అయితే జరిగిపోయింది థ్యాంక్ యూ నాయకుడు ఆయన అందరికి నమస్కారం ఈరోజు ముంద తుఫాన్ సందర్భంగా ఏడుపడిన సందర్భ ఏర్పడిన సందర్భంగా జరిగిన నష్టానికి గాను రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ రోజు ఏదైతే పార్షికంగా కావచ్చు పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి వాళ్ళకి కావచ్చు ఈ రోజు గవర్నమెంట్ ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీలు చొప్పున వాళ్ళకి పప్పు అయితేనేమి ఉల్లిపాయలు అయితేనేమి నూనె అయితేనేమి ఆయిల్ అయితేనేవి అన్ని కూడా సప్లై చేస్తున్నారు షాప్ నెంబర్ రేషన్ షాప్ నెంబర్ అరవై ఏడు అరవై ఎనిమిది స్వామి దగ్గర ఈ ఏర్పాట్లన్నీ కూడా ఆర్డిఓ గారు తహసీల్దార్ గారు వచ్చి ఇప్పుడే పర్యవేక్షించి వాళ్ళ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే ఇప్పుడే లబ్దిదారులందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది ఈ యొక్క ప్రక్రియ నారా చంద్రబాబు నాయుడు గారు ఇదే ఆదేశించారో దాని ప్రకారం మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రాష్ట్ర మంత్రి ఒంగూరు నారాయణ గారు సహా సూచనల మేరకు ఈ రోజు అధికార సిబ్బంది కూడా యంత్రాంగం కూడా అందరూ సంసిద్ధమై వాళ్ళకి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చూసుకోవడం ఇప్పుడే మొదలుపెట్టారు మా యొక్క అర్బన్ లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నిర్విరావంగా ఎంతమందికి అయితే వాళ్ళు మ్యాప్ చేసుకో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉదయం అయితే ఉదయం కానీ ఇప్పుడు కానీ ఎవరన్నా కూడా మిస్ అయినా కూడా ఉదయం కూడా తప్పకుండా అందరికీ ఏర్పాటు చేసి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా చేయడానికి ఆర్డీఓ గారు తహసీల్దార్ గారు ఇప్పుడే మన డీలర్ దగ్గరగా చెప్పేసి వెళ్ళారు కాబట్టి ఒక్కరు కూడా ధైర్యపడవద్దు గవర్నమెంట్ పూర్తిగా సహాయ సహాయ సహకారాలు అందిస్తుంది కనుక మీ అందరూ కూడా ఒక తెలుగుదేశం పార్టీని ఇప్పుడు కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీ వైపు ఉండవలసిందిగా మేము ఆ పార్టీ తరఫున అందరికీ కూటమి ప్రభుత్వం తరఫున మేమందరం కూడా వినమించుకుంటున్నాం జై హింద్ జై తెలుగుదేశం

6-8, 2-5, mm. 8-6-7. Mm. Yeah. Mm -hmm. mm -hmm. mm -hmm. म भक्तले नै थाहा छ नि यो पाटरेशन का रियल सन्चेतपन मलाई के राख्न सक्छु मरे जेडा अनुमान हुन्छ మా కోకూరు శ్రీనివాసులు గారు ఆ స్కూల్లో చేరాగారు స్కూల్లో చేరా తిప్తా ఉన్నా ఇక్కడ